Nellore రూరల్లోని 31వ డివిజన్ స్థానిక రామకోటయ్య నగర్ ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గాలో మసీద్-ఏ-ఖాదర్-నవాజ్-ఖాన్ మసీదు ప్రారంభోత్సవాన్ని సోమవారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం ఆషిక్ అలీఖాన్ మాట్లాడుతూ మైనార్టీలందరూ సంయుక్త సహకారంతో ఈ ప్రాంతంలో మసీదును నిర్మించుకున్నామన్నారు. స్థానిక మైనార్టీ నేత జమీర్ మాట్లాడుతూ మైనార్టీలకు Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి సహకారం మరువలేనిదని అన్నారు. మైనార్టీ సోదరులందరూ కోటంరెడ్డి సోదరులకు అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ నేతలు, స్థానిక కమిటీ నేతలు ఆషిక్, జామీర్ భాయ్, షఫీ, బషీర్, షంషుద్దీన్, రియాజ్, హఫీజ్, హమీద్, జనీర్ బాషా, రెహమత్, కరీముల్లా, ఖాదర్ బాషా, ఎస్దాని, జాఫర్, బాబు, ఖయ్యూం, రఫీ, నౌషాద్, ఖాదర్ బాషా, పలువురు మత గురువులు తదితరులు పాల్గొన్నారు.
उनसे मोहब्बत करने वाले बना दे। ए अल्लाह, ए अल्लाह, वो तो बहुत अच्छे हैं। अल्लाह, ये दोनों भाई बहुत अच्छे आदमी हैं। ए अल्लाह, हर आदमी का साथ देते हैं, खास करके अल्लाह उनको जो।
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.